కుబీర్ గ్రామంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల యందు ఈరోజు social justice for world human rights council national chairman doctor Koppula Vijay Kumar ఆదేశాల అనుసారం నిర్మల్ జిల్లా డైరెక్టర్ ఠాగూర్ దత్తు సింగ్ మరియు ముధోల్ నియోజకవర్గ డైరెక్టర్ డాక్టర్ సాప పండరి మాట్లాడుతూ విద్యార్థులు లేనిపోని వ్యసనాలను అలవాటు చేసుకోకూడదని, తల్లిదండ్రులు మనపై ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారని విద్యార్థులకు గుర్తు చేశారు. గంజాయి, సిగరెట్, వైన్, గుట్కా లాంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని, వాటికి ఆకర్షితులైతే మన జీవితం నాశనం అవుతుందని, అయినట్టయితే తల్లిదండ్రులు తట్టుకోలేరని, అది కాక ఆసుపత్రులలో లక్షల రూపాయలను వెచ్చించవలసి ఉంటుందని, తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకుండా వారికి పేరు తీసుకువచ్చేలా విద్యను అందిస్తున్న గురువులకు గ్రామానికి మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సంపత్, హనుమంతరావు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నేషనల్ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారి ఆదేశానుసారం ఈ మధ్యలోనే వరల్డ్ బుక్ రికార్డులో కూడా సామాజిక సేవలో తన పేరును సంపాదించుకోవడం జరిగింది. ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను చేయడం జరిగింది. ఆ యొక్క ఆర్గనైజేషన్లో ఈసారి ఠాగూర్ దత్తాత్రేయ సింగ్ నిర్మల్ జిల్లా డైరెక్టర్, అదేవిధంగా నేను సాప పండరి, నేను తెలుగు లెక్చరర్ని, ముధోల్ నియోజకవర్గ డైరెక్టర్ని. మొన్నటి వరకు నేను కుబీర్ మండల చైర్మన్ మాత్రమే ఉన్నింటిని. ఈ మధ్యనే నాకు national achievers award high court న్యాయమూర్తి చేత అవార్డు రావడమే కాకుండా నాకు ప్రమోషన్ కూడా రావడం జరిగింది ముధోల్ తాలూకా డైరెక్టర్ని. ఇక్కడ మీకు చెప్పబోయేది ఏందమ్మా అంటే, మా యొక్క నేషనల్ చైర్మన్ కొప్పుల విజయ్ కుమార్ గారి ఆదేశానుసారం పిల్లలు అనేటువంటి వాళ్ళు, యూత్ పిల్లలు అనేటువంటి వాళ్ళు ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడకూడదు. ఒక్కసారి దేనినైనా అలవాటు పడ్డము అని అంటే దానిని వదిలించుకోవడం చాలా కష్టం. మనకు తెలియనంత మట్టుకు చాలా హ్యాపీ. ఒకవేళ తెలుసుకోవాలని ప్రయత్నం చేసినావంటే అప్పటికే నువ్వు సగం చెడిపోయినట్టు. ఇంకా కొద్దిగా ప్రయత్నం చేసినావంటే 75%. ఇక తెల్లారి నుంచి ఏముంటుంది, స్టార్ట్ అయి ఉంటుంది ఇక. కాబట్టి ఈ సిగరెట్ కానీ, గుట్కా కానీ, గంజాయి కానీ ఇవన్నీ కూడా తంబాకు, పొగాకు ఇక్కడ నములుతూ ఉంటారమ్మా. వాటి వల్ల మీకు ఏమవుతున్నది? వాటి వల్ల మీకు ఏమన్నా లాభాలు ఉన్నాయా? వాటికి బదులు కాజు, కిస్మిస్, బాదాం, యాపిల్స్, ఏమైనా ఫ్రూట్స్, ఇటువంటి తినండి కదా. మన అమ్మమ్మలు నానమ్మలు దగ్గర దగ్గర 100 సంవత్సరాలు బతికిండ్రు. మినిమం లేదు సార్, ఎవరు బతక ఈ రోజులలో చాలా కష్టం, ఎవరో ఒకరు బతుకుతున్నారు 100 సంవత్సరాలు అని అంటే రైట్, అది కూడా కరెక్టే. అప్పుడు పోషక పదార్థాలతో కూడినటువంటి విలువైనటువంటి ఆహార పదార్థాలు అనేటువంటి నాణ్యమైనటువంటి పదార్థాలు మనకు అందుబాటులో ఉండే వాళ్ళు బతికిండ్రు. ఇప్పుడు మనం తింటున్నటువంటి తిండే రసాయన పదార్థాలతో కూడినటువంటిది. Organic fruits, organic foods, food కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, మొత్తం అన్నీ కూడా మనం దేని మీద ఆధారపడి ఉన్నాం? ఆర్గానిక్ రసాయన పదార్థాలు కూడినటువంటి పదార్థాలనే తీసుకుంటున్నాం. అప్పటికే మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు దెబ్బతింటున్నాయి. మళ్ళా ఇంకా దానికి తోడు మనం ఏం చేస్తున్నాం? లేనిపోని బీర్లని, విస్కీ అని, బ్రాండీ అని ఇవి షోకులలో పోతున్నాం. మీరు చూడండి, ఎంజాయ్ చేయడం తప్పు కాదు, జీవితంలో నవ్వుతూ బతకడం తప్పు కాదు. అందరూ నవ్వుతూ బతకాలని కోరుకోవాలా, కోరుకుంటాం, కోరుకుందాం. కానీ జీవితమే నవ్వుల పాలయ్యే విధంగా బతకద్దు. జీవితమే నవ్వుల పాలయ్యే విధంగా బతకద్దు. ఎవరి కోసం బతకద్దు? మన తల్లిదండ్రుల కోసమన్నా బతకద్దు. ఎందుకంటే ఆయన కాయా కష్టం చేసి నా బిడ్డే, నా కూతురు, నేను పొద్దంతా రాత్రంతా ఎండలో, రాత్రి తెల్లందాక చలిలో, వర్షంలో, తేళ్లల్లో, రాళ్లల్లో, పుట్టల్లో, పాములల్లో, ముళ్ళల్లో, కంపలల్లో ఏదో కష్టం చేసి మిమ్మల్ని చదివిస్తున్నారు. ఎందుకు చదివిస్తున్నారు? మరి అదే 1 లక్ష రూపాయల జీతగాడి బంద్ పెట్టేసి మిమ్మల్ని ఉంచితే అయిపోతుంది కదా పొలం పనికి. కానీ నాలాగా నా కొడుకు కాకూడదు, నాలాగా నా బిడ్డ కాకూడదు, వాళ్ళు ఒక స్థాయిలో బతకాలి, వాళ్ళు ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి అనేటటువంటి ఉద్దేశంతోనే వాళ్ళు ఏదో కష్టం చేసి మిమ్మల్ని చదివిస్తున్నారు. మీకు కూడా ఇక్కడ అనుభవజ్ఞులైనటువంటి లెక్చరర్స్ ఉన్నారు, అంకిత భావం కలిగినటువంటి లెక్చరర్స్ ఉన్నారు. ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసేటటువంటి ఫ్యాకల్టీ మీకు దొరకడం ఒక అదృష్టంగా భావించాలి. ఈరోజు కార్పొరేట్ స్థాయి కళాశాలలకు ధీటుగా మన కుబీర్ జూనియర్ కళాశాల ఎంతో ఉన్నతమైనటువంటి విద్యను అందిస్తున్నదని నేను సగర్వంగా ఒప్పుకుంటున్నాను. నా మనస్ఫూర్తిగా. మీకు తెలియనటువంటి విషయం ఏంటనంటే, నా కూతురును నేను ఇక్కడనే సెకండ్ ఇయర్ చదివిద్దామని తీసుకొచ్చిన, కానీ ఒకే ఒక్క కారణం వల్ల నేను బయటకు పోవాల్సి వచ్చింది. ఈ విషయం సంపత్ సార్కు పూర్తిగా తెలుసు. కేవలం సాంస్క్రిట్ లేకపోవడం వల్ల.
ఎందుకంటే ఎక్కడికి పోయినా ఇదే విద్య. నేను నిజామాబాద్లో చెప్పినా, బోధన్లో చెప్పినా, కరీంనగర్లో చెప్పినా, ఏడికి పోయినా రెండముళ్ళ ఆరే అన్నా కానీ ఆడ డబ్బులు ఎక్కిస్తున్నానని చెప్పి రెండముళ్ళ 16 అనలే. ఏడికి పోయినా రెండముళ్ళ ఆరే, నాలుగు రెంట్ల ఎనిమిది, ఐదు రెంట్ల పదే. కాబట్టి మీకు ఒకటే నేను కోరుకునేది ఏంటంటే, యూత్ పిల్లలారా, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, అట్రాక్షన్స్కు గురి కాకండి. కేవలం ఈ వయసులో మీరు గురయ్యేది అట్రాక్షన్స్. చెడిపోయేటటువంటి దానికి తొందరగా అట్రాక్షన్ మనం రియాక్ట్ అవుతాం. కానీ అది లైఫ్ లాంగ్ మనకి ఏం చేస్తుంది అంటే ఫెయిల్ చేస్తుంది, మన లైఫ్నే ఫెయిల్ చేసేస్తుంది. మన లైఫ్ పాస్ కావాలా, మనం ఒక గోల్కు రీచ్ కావాలా, మన తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలా. మన తండ్రి మన ఊళ్ళో ఇలా కాలరెగరేసి నలుగుట్లో వెళ్ళి హోటల్లో వెళ్ళి అరే ఒక ఛాయ్, అరే పక్కకున్న ఆడికొకటి ఏడికోటి ఇయ్యు అని ఇలా అనాలంటే మనం ఏం చేయాలా? అన్న మీ బిడ్డ మస్తు మంచి మార్కులతో పాస్ అయిందట కానీ, అన్న నీ కొడుకు చాలా బ్రహ్మాండమైనటువంటి మార్కులు వచ్చినాయంట, జాబ్ వచ్చిందట అని అంటే మన నాన్న కాలర్ ఎగరేసుకొని తిరుగుతాడు, అవునా కాదా? అదే మన నాన్న తల దించుకోవాలనన్నా కూడా కారకులు ఎవరు? మనమే. మనం చేసేటటువంటి తప్పిదాల వల్ల మన తల్లిదండ్రులు తల కిందికేసుకోవాల్సి వస్తున్నది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా, మీరు అట్రాక్షన్స్ అనేటువంటి వాటికి గురి కాకండి. తల్లిదండ్రులను ఒక్కసారి ఏదైనా పని చేసేటప్పుడు నేను చేసేది కరెక్టా తప్ప, వెనక ఎవరున్నారు? అమ్మ నాన్న ఉన్నారు. మరి నేను ఏమన్నా చేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? మా అమ్మ నాన్న బతకరు, బతకరు అని అనుకున్నప్పుడు నువ్వు వేసేటటువంటి స్టెప్ రాంగ్ స్టెప్. పోతే పోనీ, నాకేం చేసేది, నేను పట్టేది పడతా, నేను తినేది తింటా, నా క్యాన్సర్ వస్తేంది ఏమొస్తేంది, ఎవడు పెట్టాలబ్బా డబ్బు?